Hi guys, star Malli videos ఈరోజు స్టార్ట్ అవుతున్నాయి. చాలా రోజులు చేయక అందరికీ నమస్కారములు. నాది అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఏం లేదండి, ఇన్ని రోజులు చేయాలంటే అంత పనులు ఉండే చేయలేకపోయినాను. అందరు క్షమించాలని కోరుకుంటున్నాను. మరియు ఒక ఎన్ని పనులు చూడండి, ఒక వస్తాడు వస్తాడు నా పని నా పని అన్నందుకు చేయలేకపోతున్నా. రాత్రి పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నా వరకే సరిపోతుంది కాబట్టి చేయలేకపోతున్నాను. కాబట్టి ఒక వారం రోజులకు రెండు మూడు రోజులకు ఒకసారి చేస్తుంటాను. అందరు గమనించండి ఇది ఒకటి. మరియు పనులు అన్నీ ఎక్కువ ఉన్నందువలన చేయలేకపోయినా. ఈ ఇప్పుడు ఏమంటే అందరూ సంక్రాంతి ఫెస్టివల్ అని ఊర్లోకి వెళ్ళిపోయినారు కాబట్టి నాకు టైం అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకందరికి ధన్యవాదములు. మరియు మా వర్క్ కూడా తక్కువ ఉన్నందుకు ఈ వీడియో చేస్తున్నాను. మేము కూడా మంచి వీడియోలు చేయాలని కోరుకుంటున్నాను, కానీ చేయలేకపోతున్నా. మా బాబు ఉంటాడు, Chotu official one double zero seven, ఆయన కామెడీ చేస్తుంటాడు కాబట్టి ఆయన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను ప్రేక్షకులకు అందరికీ. చూడండి, ఎంత మాట్లాడాలన్నా కూడా టెన్షన్ టెన్షన్ తోటి మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి వర్క్ ఉన్నది, వర్క్ వేరు, వీడియో మాట్లా వీడియోలో మాట్లాడడం వేరు. అందరూ అది గమనించాలి. ఏందబ్బా ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు అనేసి కొద్దిమారు కొద్దిమంది అనుకుంటుంటారు, కానీ కొద్దిమంది తడబడుతుంటారు కెమెరా ముందుకు రాగానే. నా మాదిరి నేను కూడా ఎప్పుడంటే ఎప్పుడు వస్తా కాబట్టి, ఎప్పుడు వస్తా వస్తా కాబట్టి మాట్లాడలేకపోతున్నాను. అది క్షమించండి అందరూ. మా అబ్బాయి మంచి వీడియోలు చేస్తుంటాడు, Chotu official one double zero seven, ఆయనకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటాను గాయస్. మరియు నేను కూడా ఇప్పటి నుంచి పెద్ద వీడియోలు చేయాలని కోరుకుంటాను, ఎందుకంటే టైం దొరికింది కాబట్టి ఓ నాలుగు రోజులు పెద్ద పెద్ద వీడియోలు చేస్తాను. అది చూసి అందరూ ఆనందించాలని కోరుకుంటున్నాను. చూడండి మా షాపు ఎలా ఉంది, అంత ఎన్ని పనులు ఉంటాయి, అన్నీ చేసుకుంటూ పోతుండాలి రోజు. పొద్దుగాలుగా morning nine thirty to night ten thirty వరకు ఉంటాం. Xerox machine, rubber stamp, xerox binding అన్నీ చేస్తాను కాబట్టి కొద్దిగా మనకి కస్టమర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి చేయలేకపోతున్నాను.
మీరు కూడా కష్టపడి పని చేస్తుండాలి, చూస్తుండాలి అంతే. టైం దొరికినప్పుడు, టైం దొరక ఏదో టైం పాస్ మైండ్కి అంటే టెన్షన్ లేకుండా వెళ్ళిపోతారు అనమాట. మామూలు కామెడీ అని చూస్తుంటే ఏదో ఒక టెన్షన్ ఉంటుంది, మనీ ప్రాబ్లమ్స్ కానీ, లేకుంటే హెల్త్ ప్రాబ్లమ్ కానీ, ఇంకా ఏవో ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ ఉంటాయి టెన్షన్స్ అనేది. ఆ టెన్షన్స్ అన్ని పోవాలంటే ముందుగా కామెడియన్స్ చూడాలి, లేదంటే వ్యాయామం చేసుకోవాలి. ఇంకా ఏజ్ ఎక్కువ ఉంటే భక్తి ఛానల్ కానీ ఏమైనా చూస్తుంటే వాళ్ళకి మంచి ఆరోగ్యాలు ఆరోగ్యంతో ఉంటారు. అది అది గమనించండి గాయస్. ఇంకా చిన్న చిన్న పిల్లలైతే youth eighteen to twenty five వరకు ఉన్నట్టు అయితే కామెడియన్స్ మీద ఎక్కువ డిపెండ్ అవుతుంటారు. వాళ్ళు అనుకుంటారు ఏంద్రా ఈయన ఏమి కామెడియన్స్ చేయడు, ఏం చేయడు, ఒక మాట్లాడుతుంటా అంటే ఏది తగ్గట్టు ఉంటుందండి. మరి ఇక కొద్దిమంది కామెడియన్స్ చేయాలంటే కొద్దిమందికి నచ్చదు. మెయిన్ ఏదో శరీరాన్ని ఇట్లా ఇట్లా అనాలి అట్లా అనాలి అంటుంటారు కాబట్టి కొద్దిమంది నచ్చదు. నిజంగా చెప్తున్నా, నాకు కూడా అంతే. ఇట్లా అనాలా అట్లా అట్లా చేయాలా కామెడీ చేయాలంటే నా వల్ల కాదు కాబట్టి నేను జనరల్గా మాట్లాడుతున్నా. అది ముఖ్యంగా ఫార్టీ నుంచి సిక్స్టీ వరకు ఉన్నట్టు మాత్రం నా మాటలు మంచిగా అర్థమవుతాయి. అది మరియు చిన్న వాళ్ళకైతే ట్వంటీ నుంచి థర్టీ లోపు ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, ఏ ఈయన ఊరికే మాట్లాడుతున్నాడు ఏం చేయడు అనేసి అనుకుంటారు. కానీ ఇదే కరెక్ట్. వాళ్ళకేమంటే కామెడియన్స్ కావాలి, డాన్సెస్, మళ్ళీ మిమిక్రీస్ అవన్నీ కావాలి కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు మాలాంటి వాళ్ళ మీద. ఏదైనా సరే కష్టంతో పనిచేయాలి, కష్టపడి కామెడియన్స్ చేయాలి. ఇది కూడా అంతే, మరి మాట్లాడడం కూడా కష్టపడటమే. కొద్దిగా మాట్లాడాలంటే కూడా ధైర్యం ఉండాలి, ఆలోచన చేసి మాట్లాడాలి. ఎందుకంటే వందల మంది వేల మంది చూస్తుంటారు కాబట్టి మంచిగా చూసి మాట్లాడాలి, అర్థమయ్యేటట్లు మాట్లాడాలి. అది చదువుకున్న వాళ్ళు కానీ, మిడిల్ క్లాస్ కానీ, ఆఫీషియల్ వాళ్ళని, సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, ముఖ్యంగా కష్ట కష్టపడే పని వాళ్ళు కష్టపడే వాళ్ళు కానీ అర్థం చేసుకోగలరు. అట్లా ప్రతి బిజినెస్లో టెన్షన్స్ ఉంటాయి. ఆ టెన్షన్స్ వల్ల నేను చేయలేకపోతున్నాను మొత్తానికి. ఇది మీరందరూ ఆశీర్వదించి నన్ను అభినందించాలని కోరుకుంటున్నాను. మరియు కామెడీ కూడా చేస్తాను త్వరలో వీలున్నప్పుడు చూస్తాను. రేపటి నుంచి టైం ఉంటే పెద్ద వీడియోస్ చేస్తాను. నాది ఇంతవరకు ఏం పోలేదు, ఎంత ఉన్నా అట్టే అట్టే ఉండిపోయింది. మా అంటే ఒక మూడు రెండు వందలు సబ్స్క్రైబర్లు వ్యూస్ చూసేవాళ్ళు ఉన్నారు అంతే. మీ ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం అంటే ఇట్లా మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదే సినిమా యాక్టర్లు అయితే ఒక అడ్వర్టైజ్మెంట్ చేస్తే ప్రతి మంది వాళ్ళకి ప్రేక్షకులు ఉంటారు కాబట్టి వ్యూస్ సూపర్గా వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. వాళ్ళ వలన వాళ్ళు కూడా కామెడియన్స్ ఎంత కష్టపడి పైకి వచ్చింటారు. సినిమా యాక్టర్లు కూడా పైకి చెప్పుకోరు కానీ మంచి బాధతోనే ఉంటారు లోపల. పైకి మాత్రం ఆ స్టూడియో కాడికి వస్తే అన్నీ మర్చిపోవాలి, ఏ టు జెడ్ మర్చిపోయి కామెడీ చేయాలి, కామెడీ చేస్తారు. హీరో హీరో వాళ్ళు హీరో పాత్ర చేస్తారు, హీరోయిన్స్ వాళ్ళు హీరోయిన్స్ పాత్ర చేస్తారు. దాంట్లో ఎంతమంది కష్టపడతారు, నిర్మాతలు, మళ్ళీ రైటర్స్, ఎడిటింగ్ వాళ్ళు, వాళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు కష్టపడతారు డబ్బుకు తగ్గట్టు. మనం ఏమంటే చిన్నది కాబట్టి ఒక మాట్లాడుతున్నాం చేస్తున్నాం. ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ ఉంటారు, పాపం వాళ్ళు కూడా ఎంతో కష్టపడుతుంటారు, పైకి చెప్పుకోరు. అట్లా ఏమంటే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి హ్యాపీగా చెప్తుంటారు. వాళ్ళని కూడా లైక్ చేయాలి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి వాళ్ళని కూడా. ఎందుకంటే మనం మనం హెల్ప్ చేసుకుంటూ పైకి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం భగవంతుని వలన. రోజు వీడియో చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.